నమస్తే, నేను మీ నగేష్. మాజీ ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు 2024 ఎన్నికల ప్రచారంలో సూపర్ 6 హామీలను ప్రజలకు గుప్పించారు. తమ అధికారంలోకి వస్తూనే సూపర్ 6 హామీలను వెంటనే అమలు చేస్తాము, ఇందులో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి గట్టిగా చెప్పారు. ప్రజలు కూడా ఆయన హామీలకు మద్దతు ఇచ్చారు, ఆయన్ను నమ్మారు, ఓట్లేశారు, కూటమి పార్టీలకు బంపర్ మెజార్టీ ఇచ్చారు. సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలం గడిచిపోయింది, 7వ నెల కూడా గడిచింది. సో ఈ సూపర్ 6 హామీలకు సంబంధించి ప్రభుత్వం వడివడిగా అడుగులేస్తోంది. ఇప్పటివరకు అయితే పెన్షన్లదైతే కన్నా ఫస్టే అమలు చేసేసారు. ఇక రాబోయే రోజుల్లో మహిళలకు ఉచిత బస్సు అనేది ఉగాది నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు, కానీ అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. అయితే సూపర్ 6 హామీల్లో కీలకమైన అంశం ఏమిటంటే తల్లికి వందనం. ఈ తల్లికి వందనం అనే పేరుతో ప్రతి బిడ్డను స్కూలుకు పంపించే తల్లికి, ఇంట్లో ఎంతమంది బిడ్డలు స్కూలుకు పోతాగా ఉన్నా కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వ పరంగా తల్లుల అకౌంట్లోకి జమ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. ఇందులో ఎలాంటి షరతులు ఉండవని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు 7 నెలల కాలం గడిచిపోయింది. గత జూన్లోనే తల్లుల అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయని చెప్పేసి తల్లులంతా కూడా, ఎవరైతే విద్యార్థులను స్కూల్లో పంపిస్తారో ఆ తల్లులంతా కూడా ఆశగా ఎదురు చూశారు. దాదాపు సంవత్సరం కావస్తోంది. ఈ విద్యా సంవత్సరానికి ఇక తల్లికి వందనం అనేది లేదు అని చెప్పి ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే చెప్పినట్లు అవుతోంది. ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్రంలో 87.42 లక్షల మంది విద్యార్థులు స్కూల్కి వెళ్తున్నారు. వీరికి సంబంధించి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో పడాలంటే 13,112 కోట్ల రూపాయలు ఈ స్కీమ్కు అవసరమవుతుంది. అంటే ఏడాదికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలున్నా ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఈ 13,112 కోట్ల రూపాయలు కావాల్సిన అవసరం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పరిస్థితి బాగలేదు, ప్రభుత్వం నడపడమే ఇబ్బందిగా ఉందని చెప్పేసి సాకులు చెప్తూ ఈ ఏడాదికి ఎలాగోలా తల్లికి వందనం లేదనిపించారు. సో రాబోయే సంవత్సరంలో ఉన్న ఈ తల్లికి వందనం స్కీమ్ అమలు చేస్తారా అని అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక వెసులుబాటును అనుకూలంగా, అంటే డబ్బుల పరిస్థితిని బట్టి ఈ పథకాలని మెల్లమెల్లగా అమలు చేస్తూ వద్దామని చెప్పారు. కానీ వచ్చే ఏడాది కూడా తల్లికి వందనం ఖచ్చితంగా అమలు చేస్తామని అయితే చెప్పలేదు. సో వచ్చే ఏడాది అంటే జూన్ తర్వాత ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి, అంటే జూన్లో మళ్ళీ స్కూళ్ళు ప్రారంభమవుతాయి కదా, అప్పుడు ఈ తల్లికి వందనం అమలు చేస్తారా లేదా అనేది ఇంతవరకు కూడా ప్రభుత్వం అధికారికంగా ప్రకటించలేదు. అది కూడా వచ్చే ఏడాది కూడా అనుమానంగానే కనిపిస్తుంది. ఇక రైతన్నలకు సంబంధించి అన్నదాతలకు ఏటా 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని కూడా ప్రధానంగా సూపర్ 6లో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఏది? రైతన్నలకు ఏటా వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో రాష్ట్రంలో 54 లక్షల మంది రైతులు ఉన్నారు. వీళ్లకు 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం అందించాలంటే 10,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులు అవసరమవుతాయి. సో ఇప్పటి వరకు ఈ స్కీముకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి విధి విధానాలు కూడా ప్రకటించలేదు. అంటే ఎన్నికల హామీల్లో ఇచ్చినట్లు ప్రతి రైతుకు షరతు లేకుండా ఇస్తారా, లేదు ఏమన్నా షరతులు పెడతారా అనేది కూడా ఇంతవరకు విధి విధానాలే ఇంతవరకు ప్రకటించలేదు. ఆ ప్రక్రియ స్టార్ట్ కాలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులకు పెట్టుబడి సాయం ఇస్తుందో దాన్ని బట్టి ఇక్కడ మనం మ్యాచింగ్ చేసి ఇచ్చే ఆలోచన చేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో ఈ రెండు స్కీములు కూడా వచ్చే ఏడాది కన్నా అమలు అవుతాయా లేదా అనేది సందేహాస్పదంగానే ఉంది. చూడాలి మరి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీముల అమలుకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో. అంటే ఈ ఏడాదిలాగే మరో ఏడాది తల్లులకు వందనం కాదు, తల్లులను మోసం చేసే కార్యక్రమం నిర్వహిస్తారా? అన్నదాత సుఖీభవ కాదు, మీరు పెట్టుబడులు పెట్టారు, నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా ప్రభుత్వానికి ఇబ్బంది లేదు, ప్రభుత్వానికి సంబంధం లేదు, మేము అనుకున్నప్పుడే పెట్టుబడి సహాయం అందిస్తాము అనే రకంగా అడుగులు వేస్తారనేది మనం త్వరలోనే చూడబోతున్నాం.